అందరికీ జై భీమ్. మాదిగ జాతి పోరాట సింహం, అలుపెరగని పోరాట యోధుడు, ప్రధానమంత్రి చేత శభాష్ అనిపించుకున్నటువంటి దళిత తేజం, తన పోరాటంలో ఎన్నో ఆటుపోట్లు, అవమానాలు, అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ మాదిగ జాతికి ఫలాలు అందించినటువంటి గొప్ప వ్యక్తి. అదేవిధంగా నిరంతర శ్రామికుడు, జాతి ప్రయోజనాలు తప్ప తన సొంత ప్రయోజనాలను, స్వార్థ ప్రయోజనాలు లేకోకుండా జాతి కోసమే పనిచేస్తూ కనీసం ఒక్కటంటే ఒక్క పదవి కూడా ఆశించుకోకుండా జాతి ప్రయోజనాలు తన ఊపిరిగా ఏదైతే ప్రజలను పీడిత బడుగు బలహీన వర్గాలు తన కులం పేరు చెప్పుకోవడానికే భయపడుతున్న రోజుల్లో నేను మాదిగ అని చెప్పుకునే అంత గొప్ప స్థాయికి తీసుకొచ్చినటువంటి గొప్ప వ్యక్తి మందకృష్ణ మాదిగ గారికి పద్మశ్రీ రావడాన్ని రాష్ట్రం మొత్తం కూడా చాలా హర్షించదగ్గ విషయమని ప్రతి ఒక్కరు కూడా ఈరోజు హర్షాన్ని వ్యక్తం చేయడమే కాకుండా ప్రతి ఒక్కరూ తనకు అభినందనలు తెలియజేయడానికి కేంద్ర మంత్రుల దగ్గర నుంచి రాష్ట్ర సీఎంల వరకు ప్రతి ఒక్కరు కూడా తన ట్విట్టర్స్ ద్వారాగా, సోషల్ మీడియా ద్వారాగా అభినందనలు తెలియజేస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎస్సీ జనసంఘం మరియు SC ST BC minority JAC తరపున మనస్ఫూర్తిగా తనకి అభినందనలు తెలియజేస్తూ, ఎవరైతే ఈ యొక్క అభినందనలు తెలియజేస్తున్నటువంటి ప్రముఖులందరికీ కూడా మా తరపున చేతులు జోడించి నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. మాదిగ జాతి కోసం, మాదిగ జాతిలో చైతన్యం తీసుకురావడం కోసం, మాదిగ హక్కుల కోసం, అదేవిధంగా వికలాంగుల పింఛన్ కోసం ఈ రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ పథకం ఆ రోజు ప్రారంభమైందంటే దానికి సృష్టికర్త శ్రీ మందకృష్ణ మాదిగ గారు అని చెప్పి ఈరోజు కూడా గర్వంగా కూడా చెప్పదలుచుకున్న గొప్ప వ్యక్తి. అదేవిధంగా ఈరోజు పడుతున్నటువంటి ఇబ్బందులు, అనేక అవమానాలు, అనేక కష్ట నష్టాల్ని తన కుటుంబాన్ని కూడా వదిలిపెట్టి జాతి కోసమే పనిచేస్తున్నటువంటి ఆ గొప్ప వ్యక్తి మందకృష్ణ మాదిగ గారు అని చెప్పి ఇదే సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా గర్వంగా కూడా చెప్పదలుచుకున్నాం. రాష్ట్రంలో ఈరోజు దేశంలో తీసుకుంటే వర్గీకరణ అంశం కోసం తన ప్రజా జీవితం దగ్గర దగ్గర 40 సంవత్సరాలు అయితే వాటిలో వర్గీకరణ అంశం కోసం ఆ అంశం పైన పోరాటం దగ్గర దగ్గర 30 సంవత్సరాల సుదీర్ఘకాలంగా కూడా వర్గీకరణ అంశం కోసం తను పాటుపడిన తీరు, అదేవిధంగా జాతిని మొత్తాన్ని కూడా ఒక తాటిపైకి తీసుకొచ్చి వేలాది మంది లక్షలాది మంది కలిపి తన గొంతుని ప్రతి ఒక్క గొంతుకగా వినిపించినటువంటి మందకృష్ణ మాదిగ గారు ఈరోజు పద్మశ్రీ అవార్డుని కేంద్ర ప్రభుత్వం దాదాపు 139 మందికి ప్రకటిస్తే వాటిలో మాదిగ జాతి ముద్దుబిడ్డ, మాదిగల ఊపిరి, పోరాట సింహం మందకృష్ణ మాదిగ గారికి అందజేయడాన్ని ప్రతి ఒక్కరు కూడా ఈరోజు అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజున్న రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు ఒక్కసారి మనం గమనిస్తే చాలామంది ఉద్యమాలకు వస్తున్నారు, వారి ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఒక్కసారిగా ఆ ఉద్యమంలో భాగంగా ఆ కులంలో ప్రియారిటీ రావడంతో వారికి కొంత పేరు వచ్చిన వెంటనే ఎక్కడికక్కడ పార్టీలకు లొంగిపోయి పార్టీలో జాయిన్ అవుతూ ఆ పార్టీలో పదవులు తీసుకొని ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా ఈ రెండు రాష్ట్రాల్లో దాదాపు ఎస్సీ సామాజిక వర్గాన్ని తీసుకుంటే అనేక మంది ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ మందకృష్ణ మాదిగ గారి శిష్యులే అని చెప్పి గర్వంగా కూడా చెప్పొచ్చు ఈరోజు. మరొక అంశం ఏంటంటే వర్గీకరణ అంశం పైన సుప్రీంకోర్టుని సైతం దాదాపు 20 సంవత్సరాలు తన లాయర్ని పెట్టుకొని సుప్రీంకోర్టులో కూడా పోరాడి సుప్రీంకోర్టులో వర్గీకరణ అంశాన్ని సానుకూలంగా తీర్పు తెచ్చుకున్నటువంటి గొప్ప వ్యక్తి మందకృష్ణ మాదిగ గారు అని చెప్పి చెప్పచ్చు. ఇప్పటికీ సుప్రీంకోర్టులో తీర్పు వచ్చినప్పటికీ చాలా రాష్ట్రాల్లో వాటిని అమలుపరచక వాటికి ఏ విధంగా ఒత్తిడి చేయాలనే ఉద్దేశంతో ఫిబ్రవరి 7వ తారీఖున 1,00,000 డప్పులతో హైదరాబాద్ నగరం ముందు కూడా ఒక పెద్ద సభను కూడా ఏర్పాటు చేస్తున్నటువంటి గొప్ప వ్యక్తిగా మందకృష్ణ మాదిగ గారు ఇప్పటికీ నిలబడతా ఉన్నారు. ఈ రోజుల్లో ఒక సంవత్సరం లేదా 2-5 సంవత్సరాలు ఉద్యమం చేస్తే ఇంకా మనం చేయలేమని చెప్పేసి చాలామంది వెనుతిరిగి వాళ్ళ పనులు వాళ్ళు వెళ్ళిపోతున్న క్రమంలో ఇన్నేళ్ల ప్రస్థానం, ఇన్నేళ్ల కొనసాగింపు ఏదైతే అనుకున్న వర్గీకరణ సాధించేంత వరకు తను విశ్రమించకుండా, ఎక్కడ విరామం తీసుకోకుండా అలుపెరగని పోరాటం చేస్తున్నటువంటి గొప్ప వ్యక్తిగా మందకృష్ణ మాదిగ నిలబడతారు. పద్మశ్రీ కాదు, అనేక అవార్డులు తనకు వచ్చినప్పటికీ, ఇంకా మరిన్ని అభినందనలు తెలియజేసినప్పటికీ రానున్న రోజుల్లో మందకృష్ణ గారు వర్గీకరణ పూర్తి చేస్తే అదే నా జన్మదినమని చెప్పిన గొప్ప వ్యక్తి మందకృష్ణ మాదిగ గారు. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఇంత ప్రతిష్టాత్మకమైన తీసుకున్నటువంటి 139 ఈ అవార్డుల్లో పద్మశ్రీ, పద్మభూషణ్ అవార్డుల్లో పద్మశ్రీ అవార్డుని ఎంపిక చేయడం మాకైతే పెద్ద అంశంగా కనిపించట్లేదు, కానీ ఆయన స్థాయి తగ్గట్టు అది చాలా చిన్న అంశంగా భావిస్తున్నాం. అయినప్పటికీ కేంద్ర ప్రభుత్వంలో ఉన్న పెద్దలందరికీ, ప్రధాని నరేంద్ర మోడీ గారికి, అమిత్ షా గారికి, కేంద్ర ప్రభుత్వ పెద్దలందరికీ మరొక్కసారి మందకృష్ణ మాదిగ గారి తరపున వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో ఒక వర్గీకరణ అంశమే కాదు, అనేక సమస్యలపైన గతంలో తీసుకుంటే వికలాంగులకు పింఛన్ ఉండాలి, ఆ పింఛన్ ఉంటే ఆ వికలాంగులు ఎవరిపైన ఆధారపడకుండా వాళ్ళు బ్రతకగలుగుతారనే ఉద్దేశంతో మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో ఆ యొక్క పోరాట ఫలితంగా వికలాంగులకు ఈరోజు పింఛన్ వస్తూ ఉందంటే కేవలం మందకృష్ణ మాదిగ గారు అని చెప్పొచ్చు. అదేవిధంగా పేదలు, బడుగు బలహీన వర్గాలు ఎక్కడైనా కార్పొరేట్ హాస్పిటల్స్ కానీ ఖరీదైన హాస్పిటల్స్లో అక్కడ వైద్యం చేయించుకోవాలనుకుంటే చేయించుకోలేని పరిస్థితిలో ఏదైనా పెద్ద జబ్బు వస్తే అక్కడికక్కడే చనిపోతున్న తీరును గమనించినటువంటి మందకృష్ణ మాదిగ గారు అప్పుడున్నటువంటి రాజశేఖర రెడ్డి దగ్గరికి ఆరోగ్యశ్రీ లాంటి పథకాన్ని తీసుకొస్తే పేదలందరికీ కూడా వైద్యం అందితే అంతకంటే గొప్ప అంశం లేదని చెప్పి ఆయన దృష్టికి తీసుకెళ్తే వాటిని దృష్టిలో పెట్టుకున్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ యొక్క పథకాన్ని కూడా అమలు చేసి ఎంతోమంది ప్రాణాలను కాపాడిన దాతగా కూడా మందకృష్ణ మాదిగ గారు నిలబడతారు. ఏది ఏమైనా సరే ఇలాంటి వ్యక్తి మాదిగ జాతిలో పుట్టినందుకు ఆ ఆది జాంబవంతుని వారసులుగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసం అనునిత్యం ఆయన అనుసరిస్తూ పనిచేస్తున్నటువంటి మందకృష్ణ మాదిగ గారికి మరొక్కసారి శుభాకాంక్షలు, మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జై భీమ్.